Sri Ramakrishna Prabha ఛానల్ను చూడండి, మాసపత్రికను చదవండి.
Sri Ramakrishna Prabha YouTube channel వీక్షకులందరికీ నమస్సులు. జననీం శారదాం దేవీం రామకృష్ణం జగద్గురుం పాదపద్మే తయోః శ్రిత్వా ప్రణమామి ముహుర్ముహుః. మాఘమాసం ఆ మహాశివుడికి చాలా ప్రీతికరమైనటువంటి మాసం. ఈ సందర్భంగా మనము శివలీలలకు సంబంధించినటువంటి ఎన్నో దివ్యమైన అద్భుతమైన విషయాల నుంచి శివుడి రూపాలు మనకి తత్వాలు అరవై మూడుగా మనకి శివమహాపురాణం చెప్తుంది. వాటిలో ఆదికిరాతమూర్తి నుంచి చాలా స్వరూపాలు ఉన్నాయి మనకి. అయితే మనము నటరాజస్వామి శివతాండవమూర్తి గురించి, శివతాండవాన్ని గురించి మనం చెప్పుకోబోతున్నాం. మొట్టమొదట పతంజలి మహర్షి చిదంబర క్షేత్రంలో స్తోత్రించినటువంటి, చెప్పినటువంటి శంభు నటనం అద్భుతమైనటువంటి స్తోత్రం. అలాగే రావణకృత స్తోత్రంగా చెప్పబడుతున్నటువంటి ఒక శివతాండవ స్తోత్రము. ఇంకొకటి తెలుగు సాహిత్యంలో అద్భుతమైనటువంటి స్థానాన్ని పొందినటువంటి పుట్టపర్తి నారాయణాచార్యులు గారు, మహావిద్వాంసులు, పద్నాలుగు భాషలలో పండితులు వారు. వారు ప్రొద్దుటూరులోని అగస్తేశ్వర స్వామి గుడిలో మండలం రోజు ప్రదక్షిణలు చేస్తూ గొప్ప దైవభక్తులు వారు. వారు సాక్షాత్తు ఆ శివ ప్రేరేపణతో ఆ శివుడి యొక్క ఆ మహా తాండవాన్ని అద్భుతంగా శివతాండవ స్తోత్రంగా తీసుకొచ్చారండి. అసలు ఈ శివతాండవ స్తోత్రానికి తెలుగు సాహిత్యంలో అద్వితీయమైనటువంటి స్థానం ఉంది. అంత గొప్ప రచన. అటు సంగీతము, సాహిత్యము, నాట్యము అన్నింటి యొక్క సంగమంగా, త్రివేణి సంగమంలాగా విన్నవాళ్లల్లో ఒక గొప్ప దానిని అక్కడ న్యూరో పోయిటరీ అని చెప్తారు. అంత గొప్పగా ఉంటుంది, అంత గొప్ప ప్రకంపనలు కలిగిస్తుంది. శివతాండవం అంటేనే ఒక గొప్ప శబ్దశక్తితో కూడుకున్నటువంటి మహాద్భుతమైన స్తోత్రాలు కదా. ఈ మూడు మూడే అనర్ఘమైనటువంటి మణిరత్నాలు. అటువంటి స్తోత్రాల గురించి మనం ఒక్కొక్క దాని గురించి చెప్పుకోబోతున్నాం. మొట్టమొదట మనము చరణశృంగరహిత శంభునటన స్తోత్రాన్ని గురించి చెప్పుకుందాం.
ఒకసారి వైకుంఠంలో ఆదిశేషు మీద పయనించి ఉన్నాడు మహావిష్ణువు. ఉన్నట్లుండి స్వామి బాగా బరువెక్కిపోయాడంట. బరువెక్కిపోతే అయ్యో స్వామి ఏంటిది స్వామి ఇంత బరువు అయిపోయారు, మళ్ళీ తేలికైపోతాడు స్వామి. అవునా నాయన ఆదిశేషు, నేను ఆ పరమశివుడి యొక్క నాట్యాన్ని తలుచుకుంటూ మైమర్చిపోయాను, ఆ తాదాత్మ్యంలో అలాగా బరువెక్కిపోయానులే అని చెప్తాడు. అవునా స్వామి, ఆ నాట్యాన్ని నేను కూడా చూడాలి అని తపిస్తాడు ఆదిశేషు. అయితే నువ్వు ఒక పని చెయ్యి, మహాశివుడి గురించి తపస్సు చెయ్యి అని చెప్తాడు. ఆ పరమశివుడి గురించి తపస్సు చేసినప్పుడు ఆ తపస్సుకు ప్రత్యక్షమయ్యి అనుగ్రహించి నువ్వు చిదంబర క్షేత్రంలో అక్కడ అత్రి అనసూయ ఋషి దంపతులు ఒక నీకోసమే తపస్సు చేస్తున్నారు నాయన, అక్కడ నువ్వు వాళ్ళకి పుత్రుడిగా ఎలాగా చిన్న సర్పబాలుడి రూపంలో, అంటే మొహం వరకు మనిషి, మిగతా అంతా సర్పంగా ఉంటాడు పతంజలి మహర్షి. మీరు ఎక్కడైనా బొమ్మలలో చిత్రాలలో చూస్తే కూడా, శిల్పాలలో చూసినప్పటికీ మనకి పతంజలి మహర్షి ఆ విధంగానే దర్శనమిస్తాడు. అలా చెప్తాడు. సరే అని గొప్పగా తపస్సు చేస్తాడు. తర్వాత ఒక సర్పబాలుడి రూపంలో వాళ్ళ దగ్గరికి వెళ్తాడు. ఆ తల్లి అర్ఘ్యమిస్తుండగా చేతిలో నుంచి ఆ పాము పిల్లలాగా ఉండి భయపడి ఆ తల్లి జారివేస్తుంది ఆ అర్ఘ్యపు జలాన్ని. అప్పుడు ఇద్దరికి సంస్కృతంలో బహుచక్కటి సంభాషణ జరుగుతుంది. అప్పుడు అంజలి నుంచి జారి పడ్డాడు కాబట్టి ఆయనకి పతంజలి అనేటువంటి నామంతో ఆ చక్కగా అల్లారు ముద్దుగా పెంచుతూ వస్తున్నారు. ఇలాగా ఈయన ఎందుకు వచ్చాడు ఉద్దేశము? మహాశివుడి యొక్క అద్భుతమైన ఆ శివతాండవాన్ని చూడడానికి వచ్చాడు. ఏమి తాండవం అండి, ఏమి తాండవం! ఈ శివతాండవము, ఈ శివతాండవ స్వరూపాన్ని మొత్తము ఒక నటరాజ స్వరూపంగా ఆ చక్కటి అద్భుతమైన కళాత్మకమైనటువంటి ఆ విగ్రహ రూపంలో ఆవిష్కరించుకొని మనం ఆరాధించడము చాలా గొప్ప విషయమే కదా. కానీ విదేశీయులు సైతము ఈ శివతాండవంలో ఉన్నటువంటి సృష్టి స్థితి లయాత్మకమైనటువంటి ఈ సమస్త విశ్వంలో జరుగుతున్నటువంటి బ్రహ్మాండమైన చలన శక్తిని శివతాండవంతో, శివతాండవ మూర్తితో పోల్చడము అత్యంత ఆధునిక శాస్త్రవేత్తలు, భౌతిక శాస్త్రవేత్తలు, అది ఆశ్చర్యకరమైనటువంటి విషయం. జెనీవాలో సెర్న్ అనేటువంటి ఒక గొప్ప పరిశోధనా సంస్థ ఉంది. Centre for Research in Particle Physics ఆ పరిశోధనా సంస్థ. అందులో అణువులు, పరమాణువులు, ఉపపరమాణువులు వీటి మధ్య జరుగుతున్నటువంటి, వీటిలో ఉన్నటువంటి ఒక ఆ శక్తి చలనాన్ని నిరంతరం పరిశోధిస్తూ ఉంటారు. ఈ పరిశోధనా సంస్థకి భారత ప్రభుత్వం రెండు మీటర్ల ఎత్తు ఉన్నటువంటి అద్భుతమైన నటరాజ విగ్రహాన్ని బహుకరించింది.
వారు ఆ క్షేత్రం, ఆ పరిశోధన సంస్థ ముందు ఈ విగ్రహాన్ని అత్యంత అపురూపంగా ఉంచుకున్నారు. అంతేకాదు, ఆ విగ్రహం యొక్క నటరాజస్వామి మూర్తి విగ్రహం యొక్క కింద ఫలకం ఉంటుంది కదండి, ఆ ఫలకము మీద ఇంకొక శాస్త్రవేత్త, ఆయన ఫ్రిడ్జ్ ఆఫ్ కాప్రా ఆయన పేరు, ఆయన ఈ శివతాండవ మూర్తి గురించి ఎంత అద్భుతంగా వర్ణిస్తారో థావో ఆఫ్ ఫిజిక్స్ అనేటువంటి ఒక అద్భుతమైన ప్రసిద్ధమైనటువంటి తమ పుస్తకంలో అక్కడ ఆ ఫలకం మీద రాసినవి ఈ ఫ్రిడ్జ్ ఆఫ్ కాప్రా అనేటువంటి శాస్త్రవేత్త, ఆయన కూడా గొప్ప శాస్త్రవేత్త, ఆయన మాటలు రాస్తారు. ఎన్నో సంవత్సరాల క్రితమే భారతీయులు ఈ రసాత్మకమైన కళాత్మకమైనటువంటి ఆవిష్కరణ చేశారు. ఇందులో సమస్త సృష్టిలో జీవించి ఉన్న వాటిల్నే కాదు, జడ పదార్థాలలో సైతము ఉన్నటువంటి అణువుల్లో జరుగుతున్నటువంటి ఆ చైతన్య శక్తి, విశ్వమంతా నిండినటువంటి ఆ చైతన్య శక్తిని ఎంత గొప్పగా కళాత్మకంగా దివ్యంగా దైవీయంగా ఈ నటరాజమూర్తిలో చూపిస్తున్నారు భారతీయ ఋషులు అని చాలా గొప్పగా రాస్తారు అక్కడ. ఆయన ఏం దర్శించాడు? అయితే ఆశ్చర్యకరమైన విషయం చూడండి, ఇటు ఇవి మహనీయులైనటువంటి మన సత్యద్రష్టలైనటువంటి ఋషులు దర్శించిన విషయము, ఈ ఆధునిక శాస్త్రవేత్తల యొక్క దర్శనము, దృక్పథము, ఆలోచన అన్నీ కూడా సమన్వయమవుతున్నాయి. అది కదా ఎంత గొప్ప విషయము. అది ఇంకా ఎంత స్థాయికి వెళితే ఈ సైన్స్ అంతా కూడా మన వేద సత్యాలని అర్థం చేసుకుంటుందో కదా, దానికి నిదర్శనం అనుకోవచ్చు. ఈ శివతాండవంలో ఉన్న తత్వాన్ని అతను తన దృష్టిలో ఎంత బాగా చెప్తున్నాడో చూడండి. ఎలా ఉంటుంది శివతాండవమూర్తి? చతుర్భుజాలతో ఉంటాడు, నాలుగు చేతులు. ఈ నాలుగు చేతులలో ఏమేమి ఉంటాయి, ఆ మూర్తి ఎలా ఉంటుంది? ఒక పాదము, ఎడమ పాదము ఎత్తి పెట్టబడి ఉంటుంది. ఆ ఎడమ పాదాన్ని సూచిస్తూ కుడి చేయి ముందర ఉన్నటువంటి రెండు చేతుల్లో ఒక చేయి ఇలా ఉంటుంది, ఎడమ చేయి ఇలా చూసి చూపి సూచిస్తుంది పాదాన్ని, ఒక చేయి ఇలా అభయముద్రతో ఉంటుంది. ఇది రెండు చేతులు. ఇక వెనకాల చేతుల్లో ఒక చేతిలో ఢమరుకం, ఒక చేతిలో అగ్ని, మధ్యలో దివ్యమైన అద్భుతమైన మహనీయమైనటువంటి ఆ వదనం, నిర్వికారమైనటువంటి చిదానంద ఘనస్వరూపమైనటువంటి ఆ పరమశివుడి యొక్క మంగళకరమైనటువంటి ఆ మొహం, దివ్యమైన మొహం, అద్భుతమైన ఆ వదనం కనిపిస్తూ ఉంటుంది మనకి. దానికి ఈ కుడి చేతిలో ఉన్నటువంటి ఢమరుకము శబ్దశక్తికి, సృష్టికి సూచనగా, ఇక్కడ ఉన్నటువంటి ఈ అగ్ని లయకి, అగ్ని అంటే భస్మమే, చివర వచ్చేటువంటి స్థితి స్థాయి అదే కదా. ప్రతి ఒక్కరికి ఏ సృష్టికైనా ఏ నాగరికతకైనా కాలంలో వెళ్ళిపోవాల్సిందే, అలా బూడిదగా మారిపోవాల్సిందే. ఇది చెప్తోంది మనకి ఈ రెండు చేతులు. ఈ రెండు చేతుల మధ్యలో ఉన్నటువంటి స్వామి ఏం చెప్తున్నాడు? జనన మరణాలలోనే ఉండిపోకుండా ఇదిగో నా పాదాల్ని ఆశ్రయించావంటే నీకు అద్భుతమైన స్థితి వస్తుంది. ఆ పాదాల కింద, కుడి పాదం కింద ఒక బొద్దు రాక్షసు పిల్లోడు ఉంటాడు, నవ్వుతూ ఉంటాడు వాడు ఎప్పుడు ఇలాగా. ఆ కాలు కుడి పాదం ఆ వ్యక్తి మీద ఎప్పుడు తొక్కిపెట్టి ఉంటాడు స్వామి. అది అజ్ఞానం, అవిద్య, మాయ. భగవాన్ శ్రీరామకృష్ణులు ఎన్ని చోట చెప్తారో, ఎన్ని చోట్ల చెప్తారు ఆ అవిద్య గురించి, అజ్ఞానం గురించి, ఆ మాయాశక్తి గురించి. తనకు దగ్గర వచ్చే భక్తులందరినీ కూడా పరిశీలిస్తారు. వాళ్ళ వాళ్ళ జీవిత భాగస్వాములు కూడా ఇది ఎలా ఉన్నారు, ఈ విద్యాశక్తి అవిద్యాశక్తి అని మనము మనం మా గురించి చదివినప్పుడు చదువుకుంటాం కదా కథామృతంలో మహేంద్రనాథ్ గుప్తా అక్కడ చదువుకుంటాం మనం. ప్రతి చాలా చోట్ల చెప్తారు గురు గురుదేవులు. అట్లాగా ఆ మాయాశక్తి మాయాశక్తి ఆ అపస్మారుడు అనేటువంటి రాక్షసుడు. ఎప్పుడైతే నా పాదాలని నువ్వు శరణు వేడుతావో, నా తత్వం తెలుసుకుంటావో, ఆరాధిస్తావో, అప్పుడు ఆ మాయ అనేటువంటి తెర తొలగి నీకు ఒక జ్ఞానం, భగవత్ జ్ఞానం వస్తుంది. అది స్వామి ఇచ్చేటువంటి అభయం. ఈ అభయహస్తము స్థితికి కూడా చెప్తారు. సృష్టి లయ మధ్యలో స్థితి ఉంటుంది కదండి, ఈ స్థితిని సూచిస్తుంది ఈ అభయముద్ర. అది అంత గొప్పగా ఆవిష్కరింపబడుతోంది. మొత్తము సృష్టిలో జరుగుతున్నటువంటి, అణువణువులో జరుగుతున్నటువంటి ప్రతినిత్యము జరుగుతుంది. ఇది ఎక్కడో చిదంబర క్షేత్రంలోనో కైలాసంలోనో లేదో మొట్టమొదట దారుకావనము అన్న చోట ఆ మహావిష్ణువుని ఒక అద్భుతమైనటువంటి జగన్మోహిని రూపంతో ఇద్దరు వెళ్ళి, అక్కడ చాలా చరిత్ర ఉంది కదా మనకు, అక్కడ శివ మన ఋషిపత్నులందరినీ కూడా మోహింపజేస్తాడు స్వామి తన దివ్యమంగళమైనటువంటి అద్భుతమైన సుందరమైన రూపంతో. అప్పుడు ఋషులకు చాలా కోపం వచ్చి అతని మీద అభిచార హోమం చేస్తారు. ఆ హోమం నుంచి వచ్చినవన్నీ కూడా తనకు అలంకారంగా చేసుకుంటాడు. అప్పుడు చూపిస్తాడు మొట్టమొదట శివతాండవాన్ని. అప్పుడు ఆ కేవలము కర్మిష్ఠులు అయినటువంటి వాళ్ళు, ఆ ఋషులందరూ కూడా, అక్కడ యజ్ఞం చేసేటువంటి వాళ్ళందరూ కూడా అప్పుడు శివుడి తత్వాన్ని తెలుసుకుంటారు. అప్పుడు చూసి చూస్తాడు మహావిష్ణువు శివతాండవాన్ని. ఎక్కడో అప్పుడు తర్వాత ఎక్కడెక్కడో మనకు అలవి కాని చోట్లల్లో తాండవం చేసేటువంటి విషయం కాదండి ఇది. నిత్యము నిరంతరము మనలో కూడా జరుగుతున్నటువంటి, సృష్టిలో అణువణువున జరుగుతున్నటువంటి ఆ తాండవ శక్తే సమస్త విశ్వంలో నిండిపోయింది అనేటువంటి జ్ఞానాన్ని మనకి ప్రసాదిస్తున్నారు అప్పటి ఋషుల నుంచి ఇప్పటి ఆధునిక శాస్త్రవేత్తల వరకు. అంతే కదా, ఆలోచించండి. మన హృదయ స్పందన, రక్తనాళాలలో ఒక లయబద్ధంగా ప్రవహిస్తున్నటువంటి ఆ ప్రాణశక్తి, ప్రాణశక్తి రేయింబవళ్ళు నా రక్తనాళాలలో ఎడతెగక ప్రవహించేటువంటి ప్రాణశక్తి అంటాడు రవీంద్రనాథ్ ఠాగూర్. ఆ ప్రాణశక్తే భూరజంలోంచి దుంకుతోంది ఒక పచ్చటి ఆకుల్లాగా నేను అంటాడు. ఆ ప్రాణశక్తి, ఆ ప్రాణశక్తే తాండవం. ఆ తాండవం అంటే నాట్యం, ఆ నాట్యం అంటే చలనం. ఆ చలించేటువంటి నిత్యము శక్తి స్ఫోరకంగా ఉన్నటువంటి సృ ఉంటేనే కదా ఈ సృష్టి అంతా కూడా. లేకపోతే మనం ఒక ఫ్రీజ్ అయిపోయినట్లుండము, ఒక శవాల్లాగా ఉండదా? ఈ మొత్తం సమస్తమైన బ్రహ్మాండాలలో అణు అణువులో జరుగుతున్నటువంటి శివ తాండవాన్ని దర్శించాడు మన ఆదిశేషుడైన అవతారమైన పతంజలి మహర్షి. ఆ ఆ ఋషులు ఇచ్చినటువంటి ఆ దర్శనమే మనకు ఒక గొప్ప అనుభూతిని, ఆ జ్ఞానాన్ని మనకి ప్రసాదిస్తోంది. శివతాండవము మన హృదయంలో ఉండి చేయడం లేదు స్వామి, ఆయన చేస్తుంటేనే కదా మనం ఇన్ని తాండవాలు చేయగలుగుతున్నాం. మొత్తం సమస్తమైన ఇంద్రియాలన్నింటికీ కూడా శక్తి ఇస్తోంది, ప్రచోదనం చేస్తుంది. లోపల ఆ తాండవం జరుగుతూ ఉంటేనే, నిత్యము నిరంతరము తాండవం జరుగుతూ ఉంటేనే మనం అంత శివంకరంగా ఉన్నాం, శుభంకరంగా ఉన్నాం. ఆ తాండవం ఎప్పుడు ఆగిపోతేనే అప్పుడు అది శవంగా మారిపోతుంది. అది శివతాండవం, అది శివతాండవం. చలిత మంజు కటకం పతంజలి దృగంజనమనంజనకరం జననభంజనకరం కదంబ రుచిమంబరవసం పరమమంబుద కదంబక విడంబక గళం నటం హృది భజ అని తర్వాత చేయబోతున్నాడు స్వామి పతంజలి మహర్షి అంత గొప్ప స్తోత్రాన్ని. సరే, మనం మళ్ళీ కథలేకొద్దాం. ఆ కథలో ఈ మన పతంజలి మహర్షి అప్పటికే అక్కడ శివదర్శనం, శివతాండవ దర్శనం కోసం ఇంకొక మహానుభావుడు పరితపిస్తున్నాడు, తపస్సు చేస్తున్నాడు. ఆయన పేరు వ్యాఘ్రపాదుడు. వ్యాఘ్రము అంటే పులి కదా. ఆ పాదాలన్నీ కూడా ఆ మహానుభావుడికి పులి పాదాలు ఉన్నాయి కింద, మనిషే కింద పులి పాదాలు ఉన్నాయి. ఎందుకంటే శివుణ్ణి అర్చించడం కోసము ఆయనకి పరమ ప్రీతికరమైన విషయం ఏంటంటే చెట్లెక్కి బాగా తెల్లవారకుండానే, మంచు మంచుగా ఉండగానే, మసక మసక చీకట్లలోనే ఈ తుమ్మిదలు వాలకుండా ఉన్నటువంటి పువ్వులను తెచ్చి స్వామికి పూజ చేయడం అంత పిచ్చి ప్రేమ అంటండి ఆయనకి. ఆ దానికి అనుగుణంగా శివుడికి తపస్సు చేసి మెప్పించి శివుడు ప్రసాదిస్తాడు ఆయనకి, నువ్వు చెట్లు ఎక్కి చీకటిలో కూడా చూడగలిగినటువంటి కళ్ళు నీకు ప్రసాదిస్తున్నాను అంటే ఒక దేహాభిమానం కూడా లేకుండా తనకు శివప్రీతికరమైనటువంటి తన మనసుకు ఎంతో ఇష్టమైన శివపూజ కోసమే తన దేహాన్ని ఆ విధంగా మార్చుకున్నటువంటి వ్యాఘ్రపాదులు మహానుభావుడు. ఆ వీళ్ళిద్దరూ కూడా ఆ చిదంబర క్షేత్రంలో తపస్సు చేస్తున్నారు శివతాండవ నృత్యాన్ని వీక్షించడం కోసం. ఈ వ్యాఘ్రపాదుడి చరిత్ర అంతా చాలా ఉంటుంది. ఇప్పటికీ మీరు చిదంబర క్షేత్రం వెళ్తే ఆ పైన కప్పు మీద దేవాలయం వెళుతూనే ఈ కథ అంతా కూడా ఉంటుందండి. ఇంకా మనకి గొప్ప కథ రాబోతుంది. ఈ కథ అంతా కూడా అక్కడ చెక్కి పెట్టారు.
ఈ పతంజలి మహర్షి మనకు ప్రపంచమంతా ఇప్పుడు దేనిని చూసి వెర్రిగా యోగా, ఇంటర్నేషనల్ యోగా డేని పరిగెత్తోంది కదా, అటువంటి మనో నియంత్రణకి, ఆ నియంత్రణ ద్వారా ఏ ఏ శక్తులు మనం సాధించవచ్చో చెప్పేటువంటి ఒక గొప్ప యోగ శాస్త్రాన్ని ఇచ్చినటువంటి మహనీయ మూర్తి పతంజలి. అలాగే మన వాక్కుని సంస్కరించుకోవడం కోసం ఒక మహావ్యాకరణ మహాభాష్యాన్ని ఇచ్చినటువంటి మహనీయుడు పతంజలి. అలాగే చరక సంహిత మన దేహ ఆరోగ్యం కోసం విస్తృతమైన వ్యాఖ్యానాన్ని రాశాడు. అలాగే అంటే త్రికరణ శుద్ధికి మనో, వాక్కు, కాయము వీటన్నిటి యొక్క పరిశుద్ధతకు, పవిత్రతకు తన తపశ్శక్తినంతా ధారపోసి మనకు ఇచ్చినటువంటి ఇవన్నీ అద్వితీయమైనటువంటి గ్రంథాలు. ఈ గురుదేవులు ఎప్పుడు చెప్తారు కదా, త్రికరణ శుద్ధి ఎంత ముఖ్యమో ఒక వ్యక్తికి. ఆ చాలా చోట్ల చెప్తారు త్రికరణ శుద్ధి, మనస్సేకం వచస్సేకం అని చెప్తారు. మనస్సు మాట అన్నీ కూడా ఒకటేగా ఉండాలి, ఒకటేగా ఉండాలి. అది చాలా ప్రధానము సాధనలో, ఒక ఉన్నత శ్రేష్టమైన వ్యక్తిత్వంలో, భగవద్ ఉపాసన మార్గం అన్నింటిలో కూడా. అలాగా పతంజలి మహర్షి మనకి మహాపూజనీయుడు, మహా ఆరాధనీయుడు. ఒకసారి చాలా కాలం క్రితం ఉపవర్షు అనేటువంటి ఒక ఒక ముని దగ్గర, ఒక గురువు గారి దగ్గర పాణిని, వరరుచి అనేటువంటి ఇద్దరు మహనీయులు అభ్యసిస్తూ ఉన్నారు ఆ గురుకులంలో. పాణినికి గురువుగారు ఎంత చెప్పినా ఏం చెప్పినా బుర్రకే ఎక్కటం లేదు, చాలా బాధపడుతూ ఉంటాడు. వరరుచి మహాసూక్ష్మ బుద్ధి, కుశాగ్ర బుద్ధి ఇట్టే పట్టేస్తాడు గురువుగారు చెప్పేవి. ఈ పాణిని బాధపడి బాధపడి ఆ మన ప్రయాగ క్షేత్రంలో ఒక అక్షయ వటం అనేటువంటి ఆ చో కింద కూర్చొని అక్కడ సనకాది మహర్షులు శివుడి కోసం తపస్సు చేస్తున్నటువంటి అద్భుతమైన స్థలం అది. అక్కడికి వెళ్ళి కూర్చొని శివుడి కోసం తాను కూడా తపస్సు చేయడం మొదలు పెడతాడు. మహాశివుడు గొప్ప ఆనందమూర్తిగా, నటరాజమూర్తిగా అక్కడ దర్శనమిస్తాడు మొట్టమొదట. ఎవరికి? ఈ సనకాది మహర్షులకి, పాణినికి. అప్పుడు తన చేతిలోని ఢమరుకాన్ని మ్రోగిస్తాడు స్వామి. మ్రోగించినప్పుడు అందులో నుంచి పద్నాలుగు రకాలైనటువంటి శబ్దాలు వస్తాయి. ఆ పద్నాలుగిటినే మాహేశ్వర సూత్రాలు అంటారు. అప్పుడు స్వామి చెప్తారు, ఈ సూత్రాలకి నువ్వు వివరణ రాయి, భాష్యం రాయి. అదే పాణిని అష్టాధ్యాయి ఒక గొప్ప వ్యాకరణ గ్రంథంగా రాశాడు పాణిని. ఈ శబ్దాల్లోంచి తీసుకునే వ్యాకరణ సూత్రాలన్నింటినీ కూడా ఐ ఉన్ రులుక్ ఐయౌచ్ హైయౌట్ నంగ్ ఞమగణనం జబై గడదష్ జబగడదష్ భలే ఉంటాయండి ఆ మాహేశ్వర సూత్రాలు. ఎప్పుడో చాలా కాలం క్రితం తెలుగు విద్వాన్ చదువుకున్నప్పుడు నేర్చుకున్నటువంటి ఆ స్తో సూత్రాలు, మాహేశ్వర సూత్రాలు. అబ్బా పద్నాలుగు చాలా అద్భుతము. వీటిల్లోంచే వ్యాకరణ శాస్త్రం మొత్తం వస్తుందన్నమాట. పాణిని ఆ విధమైనటువంటి వ్యాకరణ శాస్త్రాన్ని రచించాడు. దీనిని వరరుచి చూశాడు, విన్నాడు, చదివాడు. దీని మీద విస్తృతంగా మళ్ళీ ఆయన కూడా శివుడి కోసం తపస్సు చేసి ఆ తపశ్శక్తి ద్వారా దీనికి ఒక గొప్ప వార్తికం రాస్తాడు. దీనిలో ఉన్నటువంటి లోటుపాట్లు ఇంకా విస్తరించి విస్తరించి రాస్తాడు. దానిని చదివి పాణినికి చాలా కోపం వచ్చి వరరుచి ఆ రాత్రికి రాత్రే చనిపోవాలని శపిస్తాడు. వరరుచి కూడా ప్రతిశాపమిస్తాడు పాణిని మరణించాలని. ఇద్దరు మరణించడంతో ఈ మహాశివుడి నుంచి వచ్చినటువంటి మహేశ్వర సూత్రాలకి పాణిని రచించిన అష్టాధ్యాయి, వార్తికము ఇవన్నీ మూలపడిపోతాయి. ఈ మూలపడిపోయిన గ్రంథాలన్నింటినీ రచించమని ఎవరిని? మన పతంజలి మహర్షిని మహాశివుడు చెప్తాడు. ఆ మహాశివుడి ఆజ్ఞతో చిదంబరంలో వ్యాకరణ మండపంలో, అది ఒక వేయి స్తంభాల మండపం ఇప్పటికీ ఉందండి. అప్పట్లో ఎక్కడైనా సరే వ్యాకరణ మండపము అని శివాలయాల్లో ఉండేదంట. అక్కడ గురువులు కూర్చొని వ్యాకరణాన్ని, అంటే మనిషికి ఒక వాక్శక్తిని, తనలోంచి వచ్చే వాక్కుని ఎలా సంస్కరించుకోవాలి, సంస్కారపూరితంగా, పవిత్రంగా, భావయుక్తంగా, ఎదుటివారికి అర్థమయ్యేటట్లు తప్పులు లేకుండా ఎలా చెప్పాలి, ఎలా మాట్లాడాలి అన్నది మొత్తం నిర్మాణం అయ్యేదంతా కూడా వ్యాకరణం ద్వారానే కదా. అందుకని వ్యాకరణానికి అంత పవిత్రమైన స్థానం ఇచ్చింది మన సంస్కృతి. అట్లాగా శివాలయాల్లోని వ్యాకరణ మండపంలో నేర్పించేవారు అప్పట్లో అందరికీ కూడా, విద్యార్థులకి. ఈ విధంగా ఈ పతంజలి మహర్షి ఏం చేస్తాడు, తను ఒక మహా నా తన అసలు స్వరూపంతో శిష్యులందరినీ కూర్చోబెట్టి మధ్యలో ఒక తెరగట్టేస్తాడు. నేను మీకు అందరికీ ఒకేసారి చెప్పబోతున్నాను ఒక గొప్ప గ్రంథాన్ని, విషయాల్ని, వ్యాకరణ సూత్రాల్ని రాసుకోండి. తెర ఎవ్వరు కూడా మధ్యలో తొలగించి చూడకండి, నా ఆజ్ఞ లేకుండా ఎవ్వరు కూడా బయటికి వెళ్ళకండి అని చెప్తాడు. కూర్చుంటాడు. కూర్చున్నాక చూస్తే చెప్తున్నాడు చెప్తున్నాడు రాసుకుంటూ ఉన్నారు. అప్పుడు గౌడపాదాచార్యులు అనేటువంటి ఒక శిష్యుడు దాహం వేసి బయటికి వెళ్తాడు. ఇంకొక శిష్యుడు, అబ్బా ఎట్లా చెప్తున్నాడు అసలు ఈయన, ఎన్ని ముఖాలతో చెప్తున్నాడు చూద్దామని కొంచెం అలా తెర చేసి చూస్తాడు. ఇంకేముంది, మహా అద్భుతంగా ఉద్ధృతంగా వెయ్యి తలలతో చెప్తున్నాడు ఆయన. విషజ్వాలలు వస్తున్నాయి ఇక్కడ చెప్తుంటే నోట్లోంచి. అందుకనే కదా తెరకట్టమన్నాడు స్వామి పాపం. అది తెలియక ఈ శిష్యుడు తిరగడము, ఆ విష అగ్ని జ్వాలలకి మొత్తం శిష్యులందరూ కూడా బూడిద కుప్పలుగా మారిపోతారు.
చాలా దుఃఖిస్తాడు మన పతంజలి మహర్షి. అప్పుడు వస్తాడు గౌడపాదాచార్యులు, గౌడపాదుల వారు అక్కడి నుంచి, నువ్వు ఎక్కడికి వెళ్ళావు నా అనుజ్ఞ లేకుండా? అప్పుడు చెప్పుంటారనమాట ముందు, నా ఆజ్ఞ లేకుండా వెళ్ళిన వాడు బ్రహ్మరాక్షసుడు అయిపోతాడు అని. కానీ ఇంకేం చేస్తాడు, ఈ శిష్యుడు ఒక్కడే మిగిలాడు. తన మొత్తం ఈ వార్తికాల్ని, భాష్యాల్ని, వ్యాకరణ భాష్యాలన్నిటినీ ప్ర ప్రచారంలోకి, లోకంలోకి తీసుకురావాలంటే ఈ ఒక్క శిష్యుడే ఆధారం. ఆ ఒక్క శిష్యుడే గౌడపాదాచార్యులు. ఆ గౌడపాదాచార్యుల యొక్క శిష్యుడే గోవింద భగవత్పాదుల వారు. ఆ వారి శిష్యులే జగద్గురువులైన మన శంకరాచార్యుల వారు, మహనీయులు. అలాగా ఈ శిష్య పరంపరంతా, గురు పరంపరంతా, జగద్గురు పరంపరంతా వస్తుందండి మనకి. సామాన్యులు కాదు ఆయన కదా, అపర శంకరులనే చెప్తారు ఆయన, సాక్షాత్ శంకరులు. అది అది ఒక గొప్ప విషయము, అంశము. తర్వాత ఇలాగ జరుగుతుంది ఇక్కడ. ఇలా ఉండగా మాఘమాసంలో వచ్చేటువంటి ఒక గురువారం రోజు, పౌర్ణమి రోజు, ఒకానొక దివ్య గడియల్లో స్వామి తన నృత్యాన్ని, శివతాండవాన్ని ఇదిగో చిదంబర క్షేత్రంలో ప్రదర్శించబోతున్నాడు. అది దగ్గరికి వస్తోంది ఆ సమయము. ఎంతో తపశ్శక్తి, ఎంతో తపస్సు చేశారు కదా వీళ్ళు, ఆ తాండవాన్ని చూడడానికి అర్హతను సంపాదించుకున్నారు. సమస్త దేవతాగణమంతా కూడా వస్తుంది చిదంబర క్షేత్రానికి. అబ్బా, ఏమి చిదంబర క్షేత్రం అండి అసలు. చిదంబర క్షేత్రం గురించే చెప్పుకోవాలి, ఎంత చెప్పుకున్నా తక్కువే. అంత దివ్యమైనటువంటి నిర్మాణం, అంత దివ్యమైన మహత్యము ఆ చిదంబర క్షేత్రం. చిత్ అంబరం, చిత్ అంటే జ్ఞానము, ప్రకాశం, అంబరం అంటే ఆకాశం. ఎక్కడుంది అది? ఇదిగో ఇదే చిదంబరం. అదే చెప్తారు మహనీయులందరూ కూడా, నీలోనే ఉంది ఆ చిదంబరము అని. అటువంటి చిదంబర క్షేత్రంలో అక్కడ ఉన్నటువంటి దివ్యమైన ఐదు సభలు, కనక సభ, రత్న సభ ఇలా ఉంటాయి. ఆ సభల్లో ఒకానొక సభలో వస్తున్నాడు మహాశివుడు. ఎలా ఉన్నాడు? అబ్బా, అద్భుతమైనటువంటి ఆ నర్తనానికి తగినటువంటి ఆహార్యాన్ని ధరించాడు. అమ్మతో కూడి వస్తున్నాడు స్వామి ఆ నటన చేయడానికి. ఇంకా చూడండి ఎంత అద్భుతంగా ఉందో ఆ నాట్యం, చెప్పలేం, మైమర్చిపోతున్నారు. బ్రహ్మ, విష్ణువు వీళ్ళందరూ కూడా మధ్యలో వాయిస్తున్నారు. ప్రతి ఒక్కరూ ఏదో ఒక సంగీత పరికరము, వాయిద్యంతో తాము సహకరిస్తున్నారు. ఏంటి, దేనికి? స్వామి యొక్క ఆ తాండవానికి, ఆ నృత్యానికి. ఈ పతంజలి మహర్షి ఎంతో ఏకాగ్రంగా, ఎంతో పరవశించిపోయి, పొంగిపోయి మహదానందంగా చూస్తున్నాడు ఆ నాట్యాన్ని. నాట్యం అంతా అయిపోయింది. అయిపోయిన తర్వాత ఈ భృంగి వీళ్ళందరూ ఉన్నారు కదా, నందీశ్వరుడు వీళ్ళందరూ, అంతా బాగుంది, బా మేమందరము ఇంత బాగా ఈ నాట్యాన్ని చూసాము, ఆనందించాము, అనుభూతి చెందాము. పతంజలి పాపం నువ్వు ఎలా దీన్ని చూసావు, నీకు నీ నీకు ఎట్లా అనుభూతి లభించింది అని కొంచెం తక్కువగా మాట్లాడతారు పతంజలి మహర్షిని. అప్పుడు పతంజలి మహర్షి చెప్పి పంతం పట్టి చెప్పినటువంటి అద్భుతమైన స్తోత్రము మనకి ఇప్పుడు ఎంత గొప్పగా ఉందంటే ఆ స్తోత్రము చూడండి. సరే, మీరందరూ చాలా గొప్పగా చూశారు, శివుణ్ణి ప్రార్థి చూశారు, సహకరించారు మీ మీ వాద్య సహకారాలతో. నేను ఏ విధమైనటువంటి కొమ్ములు లేకుండా చరణ శృంగరహితం, ఐత్వము ఔత్వము కింద ఒత్తులు ఇవేవి లేకుండా ఒక స్తోత్రం చేస్తాను చూడండి స్వామికేని. అప్పుడు చేస్తాడండి ఇది. ఇదే శంభు నటనం, పతంజలికృత చరణ శృంగరహిత శంభు నటన స్తోత్రం. దీనిని చిన్మయ మిషన్ వాళ్ళు చాలా అద్భుతంగా వ్యాఖ్యానంతో వేశారు. చాలా కాలం క్రితం అమ్మ మహానుభావురాలు తల్లి స్వామి స్వామిని శారదా ప్రియానంద తల్లి వ్యాఖ్యానం రాశారు. అది అది చదివే నాకు ఎంతో పులకించిపోయినది, ఎంత అద్భుతమైన స్తోత్రం అది. అప్పుడు ఆ స్తోత్రం ఎలా ఉంటుంది? ఒక చక్కటి ముత్యాల పేరు ఇలా ఉన్నట్లు గుండ్రంగా, దానికి ఐతము ఓత్తము కింద ఇవి ఏమి ఉండవు కదా, ఎట్లా ఎంత బాగుంటుందో చూడండి. సదంచిత ముదంచిత నికుంచిత పదం ఝల ఝల చలిత మంజు కటకం పతంజలి దృగంజన మనంజనకరం జనన భంజనకరం కదంబ రుచిమంబ వసం పరమమంబుద కదంబక విడంబక గళం. అత ప్రతి శ్లోకము ఇట్లే ఉంటుందండి. పన్నెండు పదమూడు శ్లోకాలు. అద్భుతమైనటువంటి శంభు నటన స్తోత్రం మీకు నెట్లో ఎక్కడ కొట్టినా దొరుకుతుంది. ఈ శంభు నటన స్తోత్రము అంత దివ్యంగా మన కళ్ళ ముందు ఆ మహాశివుడి యొక్క నాట్యాన్ని మనకి ప్రదర్శింపజేస్తుంది, మనం అనుభూతి చెందేటట్లు చేస్తుంది ఈ శంభు నటన స్తోత్రం. అంత మహత్తరమైనది. ప్రతి శ్లోకము కూడా ఇదే విధంగా ఈ ముత్యాల పోహళింపులాగానే ఉంటుంది, ఒక ముత్యాలు పేర్చినట్లుగానే ఉంటుంది. ఇంకొక శ్లోకంతో మనము ముగించుకుందాం. అనంత నవరత్న విలసత్కటక కింకిణి ఝళం ఝళ ఝళం ఝళ రవం ముకుంద విధిహస్తగత మర్దల లయధ్వని ధిమిధిమిత నర్తన పదం శకుంతరత బర్హిరత నందిముఖ దంతిముఖ భృంగిరిటి సంఘ నికటం సన్ సనంద సనక ప్రముఖ వందిత పదం పరం చిదంబర నటం హృది భజ. ఇట్లాంటి దివ్యమైనటువంటి శంభునటన స్తోత్రాన్ని, ఆ శివతాండవ తత్వాన్ని చెప్పుకునేటువంటి అవకాశం కలిగించినటువంటి మహనీయులందరికీ కూడా వందనాలు. జై శ్రీరామకృష్ణ, జై శారదాదేవి, జై vivekananda.